ఈ వీడియో భారతదేశ చరిత్ర మొఘల్ సుల్తాన్ల ప్రాక్టీస్ బిట్ బ్యాంక్ చూద్దాం. మరి భారతదేశంలో ముసల్మాన్లు ప్రవేశపెట్టిన యునాని దేనికి సంబంధించినది? వైద్య విధానము, విద్యా విధానము, పరిపాలనా విధానము, మత విధానము. వైద్య విధానంకు సంబంధించినటువంటిది. భారతదేశంలో ముసల్మాన్లు ప్రవేశపెట్టిన యునాని వైద్య విధానంకు సంబంధించినటువంటిది. అదేవిధంగా నెక్స్ట్, మొఘల్ కాలంలో వ్యవసాయ పరిస్థితులు మరియు వివిధ పంటల గురించి తెలియజేసే గ్రంథం ఏది? అక్బర్నామా, బాబర్నామా, తబాకతే అక్బరీ, ఆయిని అక్బరీ. ఆయిని అక్బరీ అనేది మొఘల్ కాలం నాటి వ్యవసాయ పరిస్థితుల గురించి, వివిధ పంటల గురించి తెలియజేసే గ్రంథం. Then next చూస్తే మధ్యయుగంలో సఖియా అనగానేమి? బావుల నుంచి నీటిని తోడే చక్రము, భూమిని దున్నే నాగలి, విత్తనాలు నాటే సాధనము, కలుపు తీసే సాధనము. బావుల నుంచి నీటిని తోడే చక్రమును సఖియా అని మధ్యయుగంలో అనేవారు. అండ్ నెక్స్ట్ చూస్తే మధ్యయుగంలో ఖాస్ బస్సులు అనగానేమి? ఆర్థికంగా వెనుకబడిన గ్రామాలు, గొప్ప నగరాలు, వ్యాపార కేంద్రాలుగా వెలిసిన చిన్న పట్టణాలు, కోటలు కలిగిన మహానగరాలు. వ్యాపార కేంద్రాలుగా వెలిసిన చిన్న పట్టణాలను మధ్యయుగంలో ఖాస్ బస్సులు అనేవారు. ఇది ఆన్సర్ అవుతుందండి దానికి సంబంధించి. Then next question చూస్తే చరిత్ర రచనను నిషేధించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఔరంగజేబ్, అక్బర్, హుమాయూన్, జహాంగీర్. ఔరంగజేబ్ చరిత్ర రచనను నిషేధించిన మొఘల్ చక్రవర్తిగా చెప్పవచ్చు. అండ్ నెక్స్ట్ చూస్తే ఔరంగజేబ్ నియమించిన ముహత్సిబ్ అనే అధికారులు ఎవరు? ఇస్లాంలో నైతిక సూత్రాలు బోధించేవారు, మదర్సాలకు అధిపతులు, మసీదులకు పురోహితులు, మత శాఖలకు అధిపతులు. ఇస్లాంలోని నైతిక సూత్రాలు బోధించే వారినే ముహతసిబ్ అని అనేవారు. నెక్స్ట్ చూస్తే అక్బర్ జయించిన తొలి మరియు చివరి రాజ్యాలేవి? ఖందేశ్ మరియు మాల్వా, మాల్వా మరియు గుజరాత్, బెంగాల్ మరియు ఖందేశ్, మాల్వా మరియు ఖందేశ్. అక్బర్ జయించిన తొలి మరియు చివరి రాజ్యాలని మాల్వా మరియు ఖందేశ్గా చెప్తారు. నెక్స్ట్, ఫతేపూర్ సిక్రీ నుంచి అక్బర్ రాజధానిని ఎక్కడికి మార్చారు? ఆగ్రా కా, ఢిల్లీ కా, లాహోర్ కా, అలహాబాద్ కా? ఫతేపూర్ సిక్రీ నుంచి అక్బర్ లాహోర్కు తన యొక్క రాజధానిని మార్చడం జరిగింది. నెక్స్ట్, మొఘల్ స్వస్థలమైన ఫర్గానా ప్రస్తుతం ఏ దేశంలో కలదు? ఉజ్బెకిస్తాన్లో ఉందండి. మొఘల్స్ యొక్క స్వస్థలమైన ఫర్గానా ప్రస్తుతం ఉజ్బెకిస్తాన్లో ఉంది. అండ్ తర్వాత చూస్తే అదేవిధంగా జహాంగీర్ ఆస్థానానికి విచ్చేసిన ఆంగ్లేయ రాయబారులు ఎవరు? Peter Mundy, Thomas Roe, Ralph Fitch, Captain Hawkins. ఇక్కడ థామస్ రో మరియు కెప్టెన్ హాకిన్స్ ఇద్దరు కూడా జహాంగీర్ ఆస్థానానికి విచ్చేసిన ఆంగ్లేయ రాయబారులుగా చెప్పడం జరిగింది. బీడీ అండి ఆన్సర్ వచ్చేసి.
అండ్ నెక్స్ట్ చూస్తే బందోబస్త్ అనే మొఘల్ పాలన దేనికి సంబంధించినది? రెవెన్యూ పాలన, సైనిక పాలన, న్యాయ పాలన, మత పాలన. ఇది రెవెన్యూ పాలనకు సంబంధించినటువంటిదండి బందోబస్త్ అనేది. మామూలుగా మనం చూస్తే సైనిక పాలన అనుకుంటాం కానీ కన్ఫ్యూజ్ అయ్యి సైనిక పెట్టొద్దండి. రెవెన్యూ పాలన అనేది బందోబస్త్ అనే మొఘల్ పాలనలో సంబంధించినటువంటి ఒక వర్డ్. ఇదండి భారతదేశ చరిత్ర మొఘల్ సుల్తాన్ల గురించి ప్రాక్టీస్ బిట్ బ్యాంక్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.